V999 news ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. శ్రీకృష్ణ చైతన్య యూత్ కోనవానిపాలెంలో మహా అన్న సమారాధన. విశాఖ జిల్లా పెదగంట్యాడ జీవీఎంసీ 74వ వార్డ్ కోనవానిపాలెంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని శ్రీకృష్ణ ప్రతిమను ఏర్పాటు చేశారు. ఈ నవరాత్రుల్లో భాగంగా మహా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు నాయకులు గంధం శ్రీనివాసరావు, ఖాతా బాలకృష్ణ, పల్లా రమణ వచ్చి అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సుమారుగా 6000 మంది భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. మరునాడు సోమవారం అనుపు కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. కమిటీ సభ్యులు, గ్రామ president Kona Appalaraju, vice president Urukuti Appalanaidu, మిగిలిన కమిటీ సభ్యులు, భక్తులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మిగిలిన విశేషాలు వారి మాటల్లోనే.
గ్రామ కమిటీ అంతా కూడా శ్రీకృష్ణాష్టమి మహోత్సవ కార్యక్రమాలు బ్రహ్మాండంగా అసోసియేషన్ ఆధ్వర్యంలో చేసుకోవడం జరిగింది. 9 రోజుల పాటు ఉత్సవాలు చేస్తూ ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం చేస్తూ తర్వాత అనుపు మహోత్సవ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా సుమారుగా 15 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతంలో సస్యశ్యామలంగా ఉన్న కారణం ఆ భగవంతుడి తాలూకా కరుణ కటాక్షం, భగవంతుడి కృప. ప్రతి విఘ్నేశ్వరుడు మన కృష్ణాష్టమి కానీ, విఘ్నేశ్వరుడు పూజ కానీ, ఏ అయితే మన దసరా కానీ ఒక పండగ వాతావరణం కనురమ్యంగా మన ఈ ప్రాంతాల్లో ఈ నిర్వాసిత కోణంలో మన ప్రతి ఏటా కూడా జరుపుకుంటున్నాం. చాలా సంతోషకర విషయం. అందరూ కూడా ఆ కృష్ణ పరమాత్మ అందరూ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలి, అష్టైశ్వర్యం కలిగించాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఉన్నతమైన స్థానంలో మన పిల్లలు కూడా బాగా చదివించుకొని మంచి ప్రయోజకులు చేయాలని ఆ కృష్ణ పరమాత్మ తాలూకా సహకారం ఆశీస్సులు మన అందరికీ ఉండాలని చెప్పేసి మనం అందరూ కోరుకుంటూ అన్న సమారాధన కార్యక్రమం కూడా స్టార్ట్ చేసి అందరూ కూడా ఆ ప్రసాదం కూడా అందరికీ పెట్టాలని చెప్పేసి కమిటీ వారిని మనసారా కోరుకుంటున్నాను.
గత 20 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కృష్ణాష్టమి కార్యక్రమాలు అతి ఘనంగా జరుగుతున్నాయి. దానికి గాను నన్ను ఆహ్వానించడం జరిగింది. దీనికి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు అన్నసంబరాల కార్యక్రమం అతి ఘనంగా దగ్గర దగ్గర సుమారు ఒక 4-5 వేలు 5,000 మంది అటెండ్ అవుతారనేసి ప్లాన్ చేసుకున్నారు వీళ్ళు. సో అతి ఘనంగా జరుగుతుంది ఇక్కడ. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఎప్పుడు జరిగినా సరే మా వంతు సహకారం ఉంటుందని తెలియజేస్తూ ఈ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారాలు తెలుస్తుంది. Thank you.
అందరూ కూడా శ్రీకృష్ణ కృష్ణాష్టమి ఉత్సవాలు జరుపుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ఉత్సవాల్ని ఎంతో శ్రద్ధతో భక్తితో 10 మందికి మంచి మార్గం నడిపించడానికి అందరికీ కూడా మంచి జరగాలని ఉద్దేశంతో చేస్తున్న ఈ పూజలకి ముఖ్యంగా ఇక్కడ శ్రీ చైతన్య శ్రీకృష్ణ యువజన చైతన్య సేవా సంస్థకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క యూత్ ఒక ఉత్సవాలనే కాదు, స్పోర్ట్స్లో కూడా క్రికెట్ అని వివిధ క్రీడల్లో కూడా రాణిస్తున్నారు. అందరూ కూడా మొబైల్కి అడిక్ట్ అయిపోయిన సంస్కారం నుంచి ఫిజికల్ గేమ్స్ వైపు ఈ ఒక యూత్ ఎంతో కృషి చేస్తుంది. వారికి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ వార్డు అభివృద్ధిలో కానీ సహాయ సహకారాలు అందించినా కానీ ప్రత్యేకంగా కోనపాలెం యూత్ ముందడుగులో ఉంటుంది. అది చైతన్యపరుస్తూ మిగతా యూత్లు కూడా కలుపుకుంటూ వార్డు అభివృద్ధి పనులు కూడా ఇంకొంత ముందుకు రావాలని అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాం. అట్లే ఏదైతే ఉందో ఈ వార్డులో ఈ రోడ్డు 69 లక్షలు మనం పెట్టామో అది కూడా అప్రూవల్ అయ్యింది. మీ కమ్యూనిటీ హాల్ కూడా లాస్ట్ వీక్ అప్రూవల్స్లో ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధతో స్పెషల్ ఫండ్తో వార్డుకి ఇచ్చే నిధులు కాకుండా వార్డుకి 1,38,00,000 సుమారుగా ఇస్తే ఇంకా 69 లక్షలు యాడ్ చేయించి ఇది కూడా అప్రూవ్ చేయించడం జరిగింది. నేను మేము 4,70,00,000 పనులు అప్రూవల్ చేయించాం. సెలక్షన్ స్టాండింగ్ కమిటీ ముందు ఉన్నాయి. ఈ పని నిజంగా మీ యొక్క శ్రీకృష్ణ ఆశీస్సుతో అయిందని అనుకోవచ్చు. ముందుగా అది కూడా వస్తుంది. అట్లే మిగతా ఇంకొక 3 కోట్ల రూపాయల పనులు కూడా మేము ప్రపోజల్స్లో పెట్టాం. అంటే సుమారుగా 9 కోట్ల పైన పనులు ఈ వార్డుకి మేము ప్రపోజల్స్లో పెట్టాం. అలాగే సంవత్సరానికి వచ్చే బడ్జెట్లో అవేటట్టు కృషి చేస్తామని దానికి మీ అందరి సహకారం కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా రాజుగారికి అందరూ రాజులే, అందరూ రాజులే, నాయుడు గారికి, రమణ గారికి, స్వామి గారికి, రాజు లేదు కదా స్వామి, అలాగే మొత్తం కోనవరపురం సోదరులు మన అందరికీ, సోదరులు అందరూ మామూలే. పేరు పేరున సంజయశ్రా గారికి, హుసేన్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కృష్ణాష్టమి, అలాగే మేము వినాయకుని కూడా పెడతాం. ప్రతి సంవత్సరం భారీగా ఉత్సవాలు జరుగుతుంటాయి. అలాగే ఈరోజు అన్నసంతర్పణ భారీగా 4 నుంచి 6 వేల మంది జనాలకి భారీగా సంతర్పణ జరుగుతుంది. అలాగే రేపు సాయంకాలం ఉట్టుకొట్టు కార్యక్రమం ఉంటుంది. అలాగే సాయంకాలం భారీగా ఊరేగింపు అవుతుంది. అలాగా తదుపరి వినాయక గణేష్ని కూడా పెట్టి కార్యక్రమంలో ఉన్నాము. అలాగే ఇంకా వినాయకుడు ప్లస్ కృష్ణ జయంతి, కృష్ణాష్టమి ఆశీస్సులు అందరికీ ఉండాలి. అలాగే ముందుకు తీసుకెళ్తూ ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఈ కృష్ణాష్టమి యూత్కి, కమిటీ మెంబర్స్కి, గ్రామ పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చే పెద్దయినా వచ్చే వచ్చే. గ్రామ పెద్దలు, కమిటీ పెద్దలు కృష్ణ భగవాను తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే లేడీస్ కౌంటర్లో లేడీస్, జెంట్స్ కౌంటర్లో జెంట్స్ ఉండాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కమిటీ కూడా వాళ్ళు లేడీస్ ఏ విధంగా.